శాంక్షన్ కాదు, అవి పేరుకు ప్రొసీడింగ్ ఇచ్చిండు అంతే. ఆ ప్రొసీడింగ్ ఇచ్చిన దాన్ని గవర్నమెంట్లో మళ్ళీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అని ఇస్తారు. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చినాక అవి టెండర్ పెడతారు. టెండర్ పెట్టినాక ఆ టెండర్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు కోర్టుకు కూడా పోవచ్చు, నాది టెండర్ అయింది, నువ్వు బిల్లు ఇయ్యలే, నేను వర్క్ చేసినాను. మరి నీకు దమ్ము ధైర్యం తెలివి ఉంటే అట్లా పో. ఇవి శాంక్షన్ అయినాయి క్యాన్సిల్ చేసిర్రు అని అంటారు. శాంక్షన్ అయినాయి క్యాన్సిల్ ఎవరు చేయలేరు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మన దగ్గర క్యాసారంలో శ్రీనివాస్ రెడ్డి అని సర్పంచ్ ఉండే, ఆయన సీసీ రోడ్లు వేసిండు అల్లూరులే. అప్పుడు జన్మభూమి 30-70. ఆయనకు తర్వాత గవర్నమెంట్, ఆయనకు అగనెస్ట్ గవర్నమెంట్ వస్తే ఆయన బిల్లు ఇవ్వకపోతే కోర్టు నుంచి 10 ఏళ్ళకి తెచ్చుకోడు బిల్లు. ఆ విధంగా ఉంటుంది శాంక్షను, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షను, టెండరు. నీకు ఏ తెలివి లేనే లేదా శాంక్షన్ అయినాయి కాలేదు తీసుకురాపో అని మాట్లాడుతున్నావు. నీ ముఖానికి ఎన్ని చేస్తావో ఎన్ని చేసినావో నువ్వు చూపెట్టు. నువ్వు ఎన్ని చేసినా తక్కువనే ఆ రెండు ఊర్లకు, ఈ డబుల్ బెడ్రూమ్ల రెండు R&R కాలనీలకు అక్కడికేం తీసుకొచ్చి ఇక్కడ పెట్టినావు. నువ్వు ఎన్ని చేసినా వాళ్ళకి తక్కువనే. కానీ నువ్వు ఇప్పుడు పోయి చూద్దాం, మనం అందరం కలిసి ఆ రెండు కాలనీలలో తిరుగుదాం, వాళ్ళ బతుకులు ఎట్లున్నాయి, వాళ్ళ అనుకునే అన్ని వసతులు ఉన్నాయా, అది చేయాల్సింది నువ్వు. మేము వచ్చి 10 నెలలు అయింది, నువ్వు డబుల్ బెడ్రూమ్ ఎట్లా పెట్టినావు చూడు, ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి చూడు. సరే, ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే ఆయనే. ఇవాళ మీకు ఇంకొకటి తెలవాలి, ఇవాళ రేపు మా మినిస్టర్లు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచేది ఉండే, కానీ పంచలేరు. ఎందుకు? మినిస్టర్ కన్నా ఎక్కువ opposition leader, opposition leader time ఇయ్యాలి. ఆయన మన దురదృష్టానికి ఇవాళ మన ఎమ్మెల్యే 10 నెలల నుంచి కళ్యాణ లక్ష్మి వస్తే అట్లనే పెండింగ్ ఉన్నది. ఆ దొర 10 నెలల నుంచి బయటకు వచ్చిండా? మరి ఎవరికన్నా వాళ్ళకి ఆర్డర్ ఇవ్వమని ప్రతాప్ రెడ్డికి ఇస్తాడా, హరీష్ రావుకి ఇస్తాడా? నిన్న హరీష్ రావు కూడా కోర్టు పోయి కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకొని కళ్యాణ లక్ష్మి పంచిండు. మరి ఈడ మన ఎమ్మెల్యే గారు ఇప్పటికీ బయటకు వెళ్తలేరు. వెళ్తాడు వెళ్తాడు అంటారు, ఏడు వెళ్తాడు. మరి వెళ్ళకపోతే అదనే రిజైన్ చేసి రమ్మని ఇంకో ఎమ్మెల్యే అవుతాడు, పంచుకుంటాడు. మరి అది లేదు, నువ్వు చెయ్యవు, ఇంకో చేయనియవు. మీ ప్రెస్లతో కానీ పబ్లిక్ కానీ మిస్గైడ్ చేసే విధంగా ప్రతాప్ రెడ్డి మాట్లాడతారు. ప్రతాప్ రెడ్డికి చదువుకున్న వాళ్ళకు ఒక సబ్జెక్ట్ ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది. చదువుకునే వాళ్ళు కూడా తెలుసుకోనైనా మాట్లాడతారు. ఇవి ఎన్ని శాంక్షన్ అయినాయి, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఎందుకు రాలేదు, టెండర్ ఎందుకు పెట్టలేదు? టెండర్ పెట్టిననుకో వర్క్ వాళ్ళు పోయి చెయ్యొచ్చు, కోర్టు నుంచి బిల్ తీసుకోవచ్చు. ఆ విధంగా ప్రజలందరినీ మోసం చేస్తుండు. అందుకోసం మీ ద్వారా ప్రతాప్ రెడ్డి గారు, మీరు మా హనుమంతన్నను కానీ రోహిత్ను కానీ మా కాంగ్రెస్ పార్టీని విమర్శించే స్థాయి నీది కాదు. నువ్వు ఒక్కసారి కూడా ప్రజలతో ఎన్నుకోబడలేదు. అందుకోసం నీ స్థాయి తగ్గట్టే నువ్వు ఉండాలి, నువ్వు మాట్లాడాలి. తిరగబడతారంటున్నావు, ఒకసారి రా హనుమంతన్న వచ్చినప్పుడు తిరగబడేటోళ్ళని వాళ్ళని తీసుకొని నువ్వు తిరగబడతావా, నీ మీద ఎవడు తిరగబడతాడో అప్పుడు చూపెడతాం నీ సంగతి ఏందో. హనుమంతన్న వచ్చినప్పుడు ఒకసారి రా అడ్డం, హనుమంతన్న వెంబడి మేము అందరం ఉంటాం. మేమందరం ఉండి నువ్వు తిరగబడ్డనాడు నీ సంగతి ఏందో చూస్తాం ఆ రోజు. అందుకోసమే మంచిగా మాట్లాడు నేర్చుకో.
నీకు ఒక రాజకీయ భిక్ష పెట్టింది హనుమంతన్న, ఆయన గురించి మాట్లాడొద్దు. నీకు కాకపోతే మీ ఎమ్మెల్యే గారిని రమ్మను బయటకు, బోన్లకేసి వచ్చి ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులైనా వస్తే ఆ బీదోళ్ళన్నా బాగుపడతారు. ఎందుకంటే మీకు తెలుసు, ఒక చెక్ ఇస్తే అది 6 నెలలే ఉంటుంది. 6 నెలల తర్వాత మళ్ళీ గవర్నమెంట్ పోయి మళ్ళీ రెన్యువల్ చేసుకొని డేట్ వేసుకొని రావాలి. అది.